నిన్న రాత్రి ఎవరో మన ఊర్లోకి అడవి మనిషి వచ్చినాడంట.
అడిగి మనిషా?
తెలుసా నీకు?
నాకు తెలియదే.
ఆ మనిషి ఎవరో మన ఊర్లో సుబ్బారెడ్డి ఉన్నాడు చూడు, వాళ్ళ తాత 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 ముత్తాత అంట ఆ మనిషి.
సుబ్బారెడ్డి. ఇన్ని తాతలు బాబా బాబా బాబా.
ఏమో ఆ మనిషి అడవిలో ఉంటాడంట, నల్లమల్ల ఫారెస్ట్ లో. అతని ఎన్నో ఏండ్లంటనా అడవి మనిషి,
అంటే వయసు.
2000 సంవత్సరాలు ఇంకా ఎక్కువనే ఉందన్నా. అతనికి అంత ఏజ్ అంట, చచ్చిపోలేదంట ఆ మనిషి.
బాబా బాబా.
మానవ జాతి పుట్టక ముందే పుట్టినాడంట ఆ మనిషి
మానవ జాతి పుట్టక ముందే పుట్టినాడు.
అని ఊర్లో అంటున్నారన్నా, నేను కాదు, నాకేం తెలుస్తుంది ఇప్పుడోనికి.
అవులే. అవు అది కరెక్టే. అవు చెప్పలే, ముందు చెప్తుంటే ఇప్పుడు వింటున్నా.
నీకెవరు చెప్పలేదా? ఏమో ఆ మనిషి మన సుబ్బారెడ్డిని అడిగితే బాగుంటది, వాళ్ళ మనవుడే అంట అతని.
అవు అవు సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి రా.
వస్తున్నాడు సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి, రాత్రి జరిగింది ఏమన్నా నీకు ఊర్లో అనుకునేది తెలుసా?
ఏం తెలియదే.
మీ తాత వచ్చినావంట కదప్పా అడిగి మనిషి, తెలుసా?
అవునా? తెలియదు, నాకు తెలియదు.
మీ తాత నీకు తెలుదా?
అయినా తెలిసినా ఆయన నా కండ్లకు ఆయన పడకూడదు, ఆయన కండ్లకు నేను కనపడకూడదు.
ఏమి
ఏమి ఏమి
ఏమట్లా?
మాకట్ట జరిగింది చెప్పినారు మా పెద్దలు, మా తాతగారు, మా తాత ముత్తాతలు ఆయన, ముత్తాత ఆయన ముత్తాత.
మీ తాతలకు ముత్తాత
కాదనా, ఆ మనిషికి చనిపోలేదా? ఏ ఎట్లా బతుకుతున్నాడు, ఏం తిన్నాడు?
ఏమి?
అంటే ఇంకా అడవిలో ఉండి అడవిలో ఆ కాయ రకరకాల చెట్ల పండ్లు కాయలు తిని ఏమి ఆ బెరడులు,
అవులే,
బెరడు,
బెరడులు తర్వాత వచ్చేసి
ఏర్లు వేర్లు.
వేర్లు, బెరడు అంటే చెట్టు.
ఏర్లు ఆకు రసము ఇవల్ల తిని తాగి మనిషి అట్టే ఉన్నాడు.
కాదు, ఏం 2000 సంవత్సరాలు పైన ఉన్నాయంట మనిషికి.
ఇంకా ఎక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది ఇంకా.
కాదన్న, నువ్వేమన్నా అడవిలేకపోయే ప్లాన్ వేసినావా?
లేదు లేదు లేదు,
అన్న ఏం లేదు
అవు
అవును,
అన్న, మనం కూడా అట్లా ఇంకా ఒక 10 ఏళ్ళు అయితే అటు ఇటు ఉన్నట్టున్నాం.
అవు
మీ తాత దగ్గర పోయి ఒకసారి ఆ రసం ఏదో తాగితే మనం బతుకుతాం.
ఆ జడబుట్టి ఏమంటారు అది, ఆయుర్వేదం ఏదో ఉంటది.
వద్దు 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 వద్దు, నేను
ఏమి
ఏమి
రాకూడదు, నేను రాకూడదు,
వస్తే ఏమవుతుంది?
రాకూడదయ్యా.
నువ్వు బతుకుతావు కదప్పా.
నువ్వు బతుకుతావు కదా.
ఏ నా కండ్లకు ఆయన కనపడకూడదు, ఆయన కండ్లకు నేను కనపడకూడదు.
సర్లే నువ్వు పిల్లంపించు, మేమన్నా కనపడతాము.
కాదు యాడు అతని ఎట్లా రాడనా?
రాడు రాడు,
రాడు రాడు రాడు.
కాదు, యాడుంటాడా మనిషి లోపల?
అడవిలో ఉంటాడు, లోపల
పోయాకి మాకు అడ్రస్ ఏమన్నా తెలుసా నీకు?
ఏం తెలియదు.
ఎట్లా పోవాలని చెప్పబ్బా, ఎక్కడి నుంచి పోవాలా?
పోవాలన్నా ఎట్లా పోవాలా? లోపలికి పోతా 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 అంటే మీ అదృష్టం ఉంటే కనపడతాడు,
కాదనా?
లేకపోతే కనపడడు.
కాదు, నీకు నల్లమల్ల ఫారెస్ట్ లో ఉన్నాడా? యాడా చెప్తే మేము పోతాం ఇద్దరము.
యాడా ఎక్కడా?
నల్లమల ఫారెస్టే
పక్కా
నల్లమల ఫారెస్ట్.
పక్క టైగర్ ప్రాజెక్ట్ అడవి.
యాడ ఇదేది మన మరి టైగర్
అంటే పులులు ఉంటాయా
పులులు, వెలగొడ్లు,
ప్రాజెక్ట్ అంటే పులులు ఉంటాయి.
అన్నా? ఏమన్నా ఉందని
అవు
జింకలు, నక్కలు,
మనం కూడా 2000 సంవత్సరాలు బతకాలన్నా ఎట్లనా కానీ ఆ ఆయుర్వేదం ఏమో వీళ్ళ తాతని అడిగి వీళ్ళ తాతకి చెప్దాము.
అవు బతకల. అవు అవు చెప్దాం.
మీ అల్లుడు మీ మనవుడు కదా,
మీ మనవాడు మాకు చెప్పినాడు,
చాలా.
ఫ్రెండ్ మాకి, మీ మనవుడు లాస్ట్ మనవుడు మీకు మాకు బాగా క్లోజ్ డిగ్రీ, మాకు ఇట్లా పంపించినాడు, నీకు కనపడకూడదు అంట కదా, నువ్వు చచ్చిపోతావని.
మా అందుకోసం ఫ్రెండ్ మాకి జిగ్రి.
పాపము అదేమో మీ అల్లుడు మేమంతా బతకాల బాగా 2 సంవత్సరాలు 2000 సంవత్సరాలు అని చెప్పి మనవడు కదా
మనవాడు
ముని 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 మనవాడు.
మనవడు అట్లయితే ఎన్ని ఏండ్లు అన్నా, 20 శతాబ్దాల శతాబ్దాల
కరెక్ట్ చెప్పినాడు ఆయన.
శతాబ్దాలు
శతాబ్దాలు.
శతాబ్దాలు
ఏ నోరు కూడా తిరగకుంది, దానికి కూడా ఏమని ఇస్తాడా?
అలాగా అడిగిపోతే మీకు ఇంకా మీ అదృష్టం ఉంటే దొరుకుతాడు.
ఇస్తాడు, అన్ని ఇస్తాడు.
ఎంటకలు కూడా పోయినాయనా కొంచెము ఏమన్నా దానికి కూడా ఉంటుందిలే.
మరి కొంచెం ఆయిల్ రాసుకుంటే ఇంత పొడవు వస్తుంది.
యా అవు మర్చిపోయినా నీకు చెప్పేది, ఏం వీడు వరకు ఉన్నాయంటే ఎంటకల మనిషికి, మీ తాతకి నల్లగా ఉన్నాయంటే చూడప్ప ఇంకా.
మరి
ఏం ఎట్లా ఉండవో ఎవరు తెలుసు, ఎవరు చూసినారు ఆయన్ని?
ఇంకా
సరేలే
మునులలో తిరుగుతున్నాడు, దేవదూతలు మునులలో తిరుగుతుంటాడు ఆయన.
దేవదూతలంట.
మునులు ఉంటారు.
ఉంటారులేను, 2000 సంవత్సరాలు అంటే దేవా
మరి దేవదూతలు దయ్యం దూతలు అన్ని.
తపస్సు చేసే వాళ్ళ దగ్గర ఉంటాడు ఆయన.
అడిగి మనిషి.
అడిగి
సరేలే ఇప్పుడు నల్లమల ఫారెస్ట్ కూడా దొరుకుతాడు
దొరుకుతాడు, నేను చెప్పను, అక్కడ ఉన్నాడని చెప్పి తెలుసు మాకు.
అంతేనా?
అంతే
అంతే.
సరేలేనా పోదాము,
అంతే అంతేలే.
ఆ చిట్టడవిలో ఉన్నాడు.
నువ్వు పోయిరా, మీ తాతకి నీ పేరు చెప్తాంలే, మీ మనవడు ముని మనవడు ఉన్నాడు, మాట్లాడినాము అని ఇట్లా చెప్పి పరిచయం చేసుకొని మేము ఆ కషాయం తీసుకుని వస్తాం.
అవు
మీ ఇష్టం.
ముగ్గురం తాగుదాం.
వయస్
పోయిరా నువ్వు,
డన్.
పోయేస్తా.
నువ్వు పోయిరా. ఓ ఊరు చెప్పొద్దన్నా ఈ విషయము, ఎందుకంటే గినా ఇప్పుడు మనకి ఛాన్స్ ఇది.
ఎవరు చెప్పను. అవు
మనము ఏమన్నా రేపో ఎల్లుండో అటు ఇటు ఏం పొట్టలు పెరిగినాయి, గ్యాస్ ట్రబుల్, బతుకుదాము ఇంకా.
అదే ఈ ఫోటో కరిగించుకోవాలి, నేను కూడా బతుకుదాం. అవు
అవునే అమ్మా, ఏం ఎందుకు ఇండ్లు కట్టించినాము? పోదాం పా, అడిగిలోకి పోదామా?
పద పోదాం పాగా.
నీ ఇంటికి ఇంటికి వద్దు
ఏ వద్దు, యా ఇల్లు వద్దు ఇంకా.
అనా. అడిగి మనిషి అన్నా, వాళ్ళ తాత ఈడే ఉన్నాడన్నా.
యబ్బో అవుదా.
బా చూసా అన్నా, లేస్తున్నాడన్నా, లేస్తున్నాడు అన్నా.
లేస్తున్నాడు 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 లేస్తున్నాడు.
అడగాలన్నా ఈ మనిషిని, అడిగి మనిషిని దగ్గరికి రాను బావాళ్ళు అన్న.
అవు
ఏమన్నా సేమ్ మన సుబ్బరాయుడు లెక్కే ఉన్నాడు వాళ్ళ తాత.
యబ్బా సుబ్బరాయ లెక్కనే ఉన్నాడు. అవు అదే పోలికలే. యమ్మో యమ్మో బో బో.
నమస్కారం నమస్కారం. బా ఏమన్నా ఆ మనిషి అట్లున్నాడు, బా ఏమన్నా ఎంటుకలు అట్లున్నాయి, నల్లగా ఉన్నాయి.
అవు నల్లగా ఉన్నాయి.
వాళ్ళ తాత ముత్తాత చూడు మళ్ళీ. బా ఏమో కొడతాడా? కొట్టాడు కదా.
లే
భోజనం చేస్తావా? భోజనము బా డ్యాన్స్ చేస్తున్నాడు నువ్వు అనా.
అవును
ఏం లేదు, మీ ముని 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 మనవడు ఫ్రెండ్స్, మేము స్నేహితులము.
మనమడు
మాకే అది ఆ రసము అది నువ్వు బతికినావు కదా ఇన్నేండ్లు, ఆ రసం ఇస్తే నీ మనవనికి మేము ఇద్దరం తాగి మేము కూడా నీ లెక్క ఉంటాము. ఈయప్ప స్వామి, ఏం ఈడే ఉంటే ఏం తింటున్నావో ఏమో, రాత్రి పగలు ఆకులు అరుములు తినుకుంటే ఈడే బతుకుతున్నాడు ఈ మనిషి.
ఇయ్యప్ప స్వామి కదా.
కాదు స్వామి, మాకు అది ప్రసాదమి.
ఊ ఊ
ఏమని ఇట్లున్నాడా మనిషి, సేమ్ అట్లే డిట్టున్నాడు.
అట్లే ఉన్నాడు.
దానికోసమే వాళ్ళు మనవాడు చెప్పా సేమ్ ఉంటాము కన. అనా ఏమో మంత్రం గింత్రం చదువుతున్నాడు అన్నా. వాయ్ అబ్బా అనా, రాగి ఎత్తేస్తాడా ఇంకా కోపం వస్తుందా మనిషికి? అను అన్నా అన్న పాన పరిగెత్త.
యబ్బో.